ప్రభుకు మహిమ కలుగును గాక. దైవజనులకు కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనములండి. నేను చెప్పబోయే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన ఐదవ మాట, నేను దప్పిగొనుచున్నాను. రిఫరెన్స్ యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. జీవప్రదాత అయిన క్రీస్తు సిలువలో పలికిన ఈ ఐదవ మాట తండ్రితో సహవాసం తెగిపోయినందుకే. పస్కా భోజనం తదుపరి కిద్రోను వాగు దాటి ఒలీవ కొండపై గెత్సెమనే తోటలో ఆయన వేదనపూరితమైన ప్రార్థన చేయగా ఆయన చెమట నేలను పడిన గొప్ప రక్త బిందువుల వలె అయింది. రిఫరెన్స్ లూకా సువార్త 22వ అధ్యాయం 44వ వచనం. ఇలా జరుగుతుందని వైద్యశాస్త్రం కూడా ధృవీకరిస్తుంది. ఆ చోటు నుండి ఆయన ఈడ్చుకుని పోయిరి. రిఫరెన్స్ లూకా సువార్త 22వ అధ్యాయం 54వ వచనం. ఆయన ముఖం మీద కొట్టిరి. రిఫరెన్స్ మత్తయి సువార్త 26వ అధ్యాయం 67వ వచనం. రెల్లుతో ఆయన తల మీద రెల్లుతో కొట్టిరి. రిఫరెన్స్ మత్తయి సువార్త 27వ అధ్యాయం 30వ వచనం. అరచేతులతో ఆయన కొట్టిరి. రిఫరెన్స్ యోహాను సువార్త 19వ అధ్యాయం 3వ వచనం. ముండ్ల కిరీటం మళ్ళీ ఆయన తలకు పెట్టిరి. రిఫరెన్స్ యోహాను సువార్త 19వ అధ్యాయం 2వ వచనం. మరి విశేషంగా 39 కొరడా దెబ్బలు కొట్టించింది. రిఫరెన్స్ యోహాను సువార్త 19వ అధ్యాయం 1వ వచనం. రోమా సాంప్రదాయం ప్రకారం ఈ కొరడాల శిక్ష ఒక్కొక్క భుజం మీద 13 దెబ్బలు చొప్పున, రెండు భుజముల మీద 26 దెబ్బలు మరియు వీపు క్రింది భాగంలో 13 దెబ్బలు, మొత్తం 39 JLM దెబ్బలు కొట్టించేవారు. కావున ఈ శిక్షతో ఆయన శరీరం అంతా చీల్చబడింది. భూమి నాగళ్ళ చల్ల కింద రైతు దున్నితే చార్ల చార్లుగా ఎలాగ పడుతుందో మన యేసుక్రీస్తు ప్రభుల వారి వీపంతా చార్లు చార్లుగా దున్నపడింది. కాళ్ళల్లో చేతుల్లో పొడవాటి మేకులు, డొక్కలో బల్లెము పోటు, భారమైన సిలువ. ఆయన సొగసు స్వరూపం కురూపుగా మారిపోయింది. 10,000 మంది పురుషుల్లో అతడు సుందరుడు, మనోహరుడు, రత్నవరుడు, ధవలవరుడు అయిన యేసయ్య నీకోసం, నా కోసం, మనందరి కోసం సిలువలో రక్తం కార్చి మన కోసం మనుషులు చూడనొల్లని వాడుగా, వ్యాధిని అనుభవించేవాడుగా, వ్యసనకాంతుడుగా, కురూపిగా మారిపోయాను. సుమారు 14 గంటలు వారి వేధింపులు, 6 గంటలు సిలువ శ్రమ. ఉదయం 9 గంటల కాంచి 3 గంటల వరకు ఆకాశమునకు మధ్య భూమికి మధ్య సిలువలో వేలాడారు. దేహంలో నీటి స్థాయి, రక్త స్థాయి కోల్పోయినప్పుడు జలరాహిత్యం అనగా డీహైడ్రేషన్ వచ్చి ప్రాణ విపత్తి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితి మన ప్రభువారి శరీరంలో ఏర్పడింది. అందుకే దప్పికొనుచున్నానని ఆయన దీనంగా పలికారు. కానీ ఈ లోకం, ఈ లోక ప్రజలు ఎలాంటి దాహాలు కలిగి ఉన్నారంటే ధనం అనే దాహం, అధికారం అనే దాహం, కీర్తి అనే దాహం, కామం అనే దాహం, విజ్ఞానం అనే దాహం, మత్తు అనే దాహం, మతం అనే దాహాలు కలిగిన వారై ఉండగా ఆయన అన్నింటికి మించిన ఆధ్యాత్మిక దాహం కలిగిన వాడుగా, దీన్నే గ్రీకులో డిప్ఫో అంటే తృష్ణ. కీర్తన గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనం ప్రకారం కోరాహు కుమారులు దేవుని కొరకు తృష్ణ కలిగి వారుగా మనం చూస్తున్నాం. తుది గడియల్లో తులువులు సహితం దీనిని తృష్ణ తీర్చిన దయామైన దప్పిక ఎవరు తీర్చగలరు?
ఆనాడు బెయేర్షెబారణ్యంలో హాగరు యొక్క కుమారుని మొరను విని నీటినిచ్చిన దేవుడు. రిఫరెన్స్ ఆదికాండం 21వ అధ్యాయం 14 నుంచి 19 వచనములు. నీటిని రక్తంగా మార్చిన దేవుడు. రిఫరెన్స్ నిర్గమకాండం 7వ అధ్యాయం 20 వచనం. సముద్రమును చీల్చి ఆరణ్యాలుగా చేసిన దేవుడు. రిఫరెన్స్ నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనం. మెరీబా బండ నుండి నీళ్లు సమృద్ధిగా ప్రవహింపజేసిన దేవుడు. రిఫరెన్స్ సంఖ్యాకాండం 20వ అధ్యాయము 11 నుంచి 13 వచనములు. నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవుడు. రిఫరెన్స్ యోహాను సువార్త 2వ అధ్యాయం 8, 9 వచనములు. నీటి మీద నడిచిన దేవుడు. రిఫరెన్స్ మత్తయి సువార్త 14వ అధ్యాయం 29వ వచనం. దప్పికొను వారలారా నా యొద్దకు రండి. రిఫరెన్స్ యెషయా గ్రంథం 55వ అధ్యాయం 1వ వచనం. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. రిఫరెన్స్ యోహాను సువార్త 4వ అధ్యాయం 14వ వచనం. నిత్య జీవమునికి ఊరిటి నీటి బుగ్గుగా ఉండును, వాని కడుపులో నుండి జీవజల నదులు పారును. రిఫరెన్స్ యోహాను సువార్త 7వ అధ్యాయం 38వ వచనం అని పలికిన దేవుడు కలువరి కొండపై దప్పికొనుచున్నానన్నారు. ఇది చిన్న మాటే డిస్పో, కానీ ఎంతో లోతైనది. ప్రవచన నెరవేర్పు. నా బలము ఎండిపోయిన చిల్లపెంకు వాళ్ళ ఆయన, నా నాలుక నా దౌడిని అంటుకొని ఉన్నది. రిఫరెన్స్ కీర్తనలు 22వ అధ్యాయం 15వ వచనం. వారు చేదును నాకు ఆహారంగా పెట్టి నాకు దాహమైనప్పుడు చిరకాను త్రాగనిచ్చింది. రిఫరెన్స్ కీర్తన గ్రంథం 69వ అధ్యాయం 21వ వచనం. 40 దినములు ఉపవాసం ఉన్నప్పుడు ప్రభులు వారు ఆకలి దప్పులు సహించగలిగారు, సిలువలో దాహాన్ని సహించలేకపోయారు. ఆయన తృష్ణను తీర్చగలవారు ఏరి? ఏసయ దాహాన్ని తీర్చగలవారు కావాలి. ఏసయ దాహం తీర్చగలవారు కావాలి. గుర్తించని క్రూరులైన ఆ మోక స్పాంజిని చిరకాల ముంచి ఇసుపు బుడగతో ఆయన నోటికి అందించరి. చిరక అనగా వెనిగర్, చేదు, పుల్లని ద్రాక్షరసం, కడుబీదల పానీయం, చీప్ లిక్వర్. ప్రాణం పోచిన వారికి మద్యము తాగనివుడని సామెతలు 31వ అధ్యాయం 6, 7 వచనంలో రాయబడింది. యూదా సాంప్రదాయం ప్రకారం సిలువలో తల్లడిల్లే వారికి వేదన మర్చిపోవుటకు ఈ చిరకానివ్వడం పెయిన్ కిల్లర్గా వాళ్ళకు వాడుక. అయితే అపవిత్రతకు అవమానంకు సూచికైన చిరకాను ఆయనకు అందించిరి. రిఫరెన్స్ సంఖ్యాకాండం 6వ అధ్యాయం 3వ వచనం. స్పాంజి ఇది పీల్చినట్టు స్వభావం కలది. ఇది మధ్యధర సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా లభిస్తుంది. అట్టి స్పాంజిని చిరకాల ముంచి ఆయన నోటికి అందించి పెదవులకు తగిలించిరి. రిఫరెన్స్ మత్తయి సువార్త 27వ అధ్యాయం 48వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 29వ వచనం. ఇస్సోపు ఇది ఒక చిన్న వనమూలిక. ఇది కుంచెవల్లే గుబురుగా పెరుగు మొక్క. బైబిల్ గ్రంథంలో ఇస్సోపు యొక్క లక్షణాలు. పస్కా సమయంలో ఇస్సోపు కొంచెం తీసుకొని ద్వారబంధపు రెండు కొమ్ములకు రక్తంను తాగించుటకు దీనిని వాడేవారు. రిఫరెన్స్ నిర్గమకాండం 12వ అధ్యాయం 22వ వచనం. కుష్ఠరోగం విడిచిపోయినప్పుడు యాజకుడు ఇస్సోపును తీసుకొని పక్షి రక్తంలో 7 సార్లు ప్రోక్షించవలెను. రిఫరెన్స్ లేవ్యాకాండం 14వ అధ్యాయం 4వ వచనం 51వ వచనం. శవమును గాని సమాధిని గాని ముట్టిన వారిని పవిత్రపరిచినప్పుడు ఇస్సోపును నీళ్లతో ప్రోక్షించవలెను. రిఫరెన్స్ సంఖ్యాకాండం 19వ అధ్యాయం 19వ వచనం.
మోషే ఆజ్ఞలు ప్రజలందరికీ చెప్పిన తర్వాత ఇస్సోపును తీసుకొని నిబంధన రక్తం ప్రజలందరి మీద ప్రోక్షించెను. రిఫరెన్స్ హెబ్రీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయం 19-20 వచనములు. ఇస్సోపుకు శుద్ధి చేయి గుణము కలది, అందుచేతనే దావీదు గారు ఇస్సోపుతో నా పాపం పరిహరింపమని ప్రార్థించెను. రిఫరెన్స్ కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. కావున పాప పరిహారకుడైన క్రీస్తు ఆయన దాహార్తి దేన్ని సూచిస్తుందంటే ఇంకా రక్షింపబడిన వారి స్థితిని, ఆయన గురించి ఎరగని వారి స్థితిని, రక్షణ నిర్లక్ష్యం చేస్తున్న వారి స్థితిని సూచిస్తుంది. ఆయన తుది వరకు ఆయన అంగీకరించిన వారిని గురించే ఆత్మీయ దాహం కలిగి ఉన్నారు. గనుక మనము కూడా నీతి కొరకు ఆకలి దప్పుగల వారు ధన్యులు అని మత్తయి సువార్త 5వ అధ్యాయం 6వ వచనంలో చెప్పబడినట్లు ఆయనతో సాగిపోదు. అట్టి ఆత్మీయ దాహం మాకిమ్ము ప్రభు. ఆమేన్.